నమస్కారం, నేను Sahasra, welcome to our channel. Kalki cinema release అయ్యి నాలుగు రోజులు అవుతుంది. మరి సినిమా పరంగా చూసుకున్నట్లయితే పాజిటివ్ టాక్ని అయితే సంపాదించుకుంది. మరి కలెక్షన్ పరంగా ఎంత సంపాదించింది ఏంటనే అంశాల మీద ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఫిలిం క్రిటిక్ Hemasundar గారు. ఆయన అడిగి విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఫస్ట్ డే అయితే two hundred one ninety one C R ఎంతో క్రాస్ అయింది. మంచి బ్రేకింగ్ అని చెప్పాలి, బ్రేక్ ఈవెన్ పాయింట్. మరి ఇప్పుడు నాలుగు రోజులకి ఎంత కలెక్షన్ చేసింది, వారం రోజులకి ఎంత కలెక్ట్ చేసే అవకాశం ఉందంటారు?
అఫీషియల్గా వాళ్ళు నిజంగా చెప్పాలంటే ఈ first day second day collections కూడా కరెక్ట్గా చెప్పట్లేము అనిపిస్తుంది. ఎందుకంటే సినిమాకి పాజిటివ్ టాక్ వచ్చేసరికి ఒరిజినల్ ఫిగర్ చెప్పరు, తగ్గించి చెప్తారు. ట్యాక్స్ సమస్యలు, ఇన్కమ్ ట్యాక్స్ సమస్యలు, రేటింగ్స్ ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయని
ఒకవేళ నెగిటివ్ టాక్ వస్తే కనుక చెప్పేస్తారు.
నెగిటివ్ టాక్ వచ్చి సినిమా పోతే ఇది బ్రహ్మాండంగా ఎంత కలెక్ట్ చేసింది, నాలుగు వందల కోట్లు వచ్చింది ఫస్ట్ డే అని చెప్పేసి బయట రిలీజ్ చేస్తారు. మీకు ఇప్పుడు అందుకనే కదా అశ్విని దత్ గారు అమ్మాయి మీకు అవసరమా కలెక్షన్స్ అనే మాట కూడా వచ్చింది.
అన్నదా?
వచ్చింది. ఫోన్లు వస్తున్నాయి కలెక్షన్స్ గురించి, అది అంత అవసరమా అనే మాట వాడారు. కాబట్టి వాళ్ళు ఫస్ట్ డే అఫీషియల్గా వేసిన ఫిగర్ నూట డెబ్బై నూట తొంభై ఒకటి పాయింట్ ఫైవ్ ఎంతో పెట్టి చెప్పారు వాళ్ళు ఫస్ట్ డే. అంటే రిలీజ్ పరంగా చూసుకుంటే ఏంటంటే ఆ ట్రిపుల్ ఆర్కి ఏమో రెండు వందల ఇరవై మూడు కోట్లు వస్తే రిలీజ్ పరంగా వాళ్ళు థియేటర్లు పదకొండు పన్నెండు వందల థియేటర్ల దాకా రిలీజ్ చేశారు. దీనికి eight thousand five hundred theatres మాత్రం రిలీజ్ చేశారు. అందువల్ల ఇది కలెక్షన్స్ పరంగా తక్కువ ఉంది. కానీ జనరల్గా మళ్ళీ ఈ నాలుగు వారాల్లో పెట్టుకున్న కలెక్షన్స్ పరంగా చూసుకుంటే ఐదు వందల కోట్లు వచ్చింది నాలుగు రోజులకి.
నాలుగు రోజులకు ఐదు వందల కోట్లు,
నాలుగు రోజులకి ఐదు వందల కోట్లు వచ్చింది. అంటే జనరల్గా అయితే నాలుగు నాలుగు రోజులకి నాలుగు రోజులు ఎనిమిది వందల కోట్లు రావాలి.
రెండు వందల కోట్లు చొప్పున
అంటే ఫ్రై గురువారం రిలీజ్ అయింది, శుక్రవారం నాడు మీద శనివారం ఫిఫ్టీ పర్సెంట్ ఎక్స్ట్రా బుక్ అయినాయట వీకెండ్ కాబట్టి.
వీకెండ్ కాబట్టి.
ఎందుకంటే హైదరాబాద్లో పరంగా టికెట్లు దొరకట్లేదు, కానీ ఒక్కొక్కసారి రూరల్ ఏరియాల్లో వాటిల్లో కొంత ఉంటుంది కాబట్టి ఆ పరంగా వాళ్ళు లెక్కలేసుకుని చెప్పారన్నమాట. అలా చెప్పినప్పుడు ఆదివారం సాయంత్రం కల్లా ఐదు వందల కోట్ల పైనే వసూలు చేసిందని చెప్తున్నారు. అంటే నాలుగు రోజులకి వచ్చిన కలెక్షన్స్ ఐదు వందల కోట్లు అంటే పెద్ద రికార్డు అది. సినిమా పాత రికార్డుల పరంగా చూసుకుంటే ఇది పెద్ద రికార్డుగా చెప్పాలి. వాళ్ళు సినిమా బడ్జెట్ ఐదు ఆరు వందల కోట్లు చెప్తున్నారు వాళ్ళు. సాధారణంగా బడ్జెట్లో కూడా మేకింగ్ పరంగా అయిన బడ్జెట్ ఖర్చుని ఒరిజినల్గా ఎవరు చెప్పరు, తక్కువ అయితే ఎక్కువ చెప్పుకుంటారు. బిజినెస్ చేసుకుని అమ్ముకోవడానికి కోసం అని చెప్పేసి ఎక్కువ చెప్పుకుంటారు, వంద రెండు వందల కోట్లు పెంచి చెప్పుకుంటూ ఉంటారు. అలా చూసుకున్నప్పుడు పెద్ద హిట్ కానీ చెప్పాలి. ఐదు వందల కోట్లు నాలుగు రోజులు వచ్చిందంటే ఇవాళ నుంచి కూడా ఇవాళ కూడా ఫిల్లింగ్ ఫాస్ట్గానే ఉంది మన బుక్ my షోలో.
ఇప్పుడు ఏడు రోజులకి ఆరు వందల కోట్లు క్రాస్ అవుతుంది,
నాకు తెలిసి ఏడు రోజులకి ఏడు వందల కోట్లు అయ్యటం గ్యారంటీగా అవుతుంది.
ఏడు వందల కోట్లు అవుతుంది.
ఏడు రోజులకి ఏడు వందల కోట్లు ఈజీగా అవుతుంది. ఏమో అంటే ఫస్ట్ వీక్, అంటే సెకండ్ వీక్ కూడా అయిందంటే ఒక ఐదు వందల కోట్లు వస్తే పదమూడు వందల కోట్లు అక్కడే అయిపోతుంది. నాకు తెలిసి రెండు వారాలు ఖచ్చితంగా థియేటర్లో ఈ సినిమా అయితే ఉంటుంది. ఈ రెండు వారాలు మూడు వారాలు ఉంటుంది ఖచ్చితంగా.
ఖచ్చితంగా మూడు వారాలు ఉంటుంది. ఈ మూడు వారాల్లో నాకు తెలిసి కలెక్ట్ చేసుకుంటే ఇప్పుడు బాహుబలి వన్ తీసుకుంటే మనకి బాహుబలి వన్ ఆరు వందల కోట్ల వరకే కలెక్ట్ చేసింది ఈ బాహుబలి వన్. బాహుబలి టూ వచ్చేసరికి పదహారు వందల కోట్లు పదిహేడు వందల కోట్లు వసూలు అయింది. కానీ బాహుబలి వన్ ఆరు వందల కోట్లే కలెక్ట్ చేసింది. దాని బడ్జెట్ నూట రెండు వందల కోట్లు అని చెప్పి అన్నారు. కాబట్టి బాహుబలి వన్ దాటేసినట్టే సినిమా హండ్రెడ్ పర్సెంట్.
డెఫినెట్లీ. అవును,
ఇంకా లాంగ్ రన్లో ఇంకెంత వసూలు చేస్తున్నారని చెప్పలేము. కానీ కొంతమంది ఏంటంటే స్పాయిలర్స్ ఉంటారు వాళ్ళు. దీని మీద పాజిటివ్గా ఎన్ని వీడియోలు ఉన్నాయో నెగిటివ్గా అన్ని వీడియోలు కూడా ఉన్నాయి. కర్ణుడు దుర్మార్గుడు దుష్టుడు అని కొంతమంది చెప్తుంటే అశ్వత్థామని అశ్వత్థామ కూడా హీరోలో చూపించారు, కానీ అశ్వత్థామకు మరి అటుపక్క ఉన్నాడు, కౌరవుల వైపు ఉన్నాడు కదా, అతను కూడా చెడ్డోడే కదా, ఇలా చేసుకుంటూ రకరకాల వీడియోలు సోషల్ మీడియాలో ఉన్నాయి. సినిమా నిర్మాతలు పబ్లిసిటీ చేసుకోవట్లేదు, కానీ ఈ వీడియోల రూపంలో సోషల్ మీడియాలో మాత్రం ఎక్కడ చూసినా kalki, మనం యూట్యూబ్ ఓపెన్ చేస్తే kalki, kalki మీద ఆ వీడియో ఈ వీడియో రకరకాల వీడియోలు
యూట్యూబ్ ఇంతకుముందు మొన్నటి వరకు అన్ని రకాలు వచ్చాయి, పాలిటిక్స్, ఎంటర్టైన్మెంట్ ఏవి, కానీ ఏ ఛానల్ పెట్టినా కూడా kalki గురించి
kalki గురించి మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళు వ్యూస్ పెంచుకోవడం కోసం దీన్ని ఉపయోగించుకున్నారు. వైరల్ ట్రెండింగ్ టాపిక్ కాబట్టి
ఇంకా నెగిటివ్ చెప్తే ఇంకా ఎక్కువ వ్యూస్ వస్తున్నా నెగిటివ్ చెప్తే
నెగిటివ్ చెప్తున్నారు. అది కూడా సినిమా పబ్లిసిటీకి మారిపోయింది. ప్రతి వాళ్ళు ఇలా నెగిటివ్గా చెప్పడం వల్ల అసలు సినిమాలో ఏముందో చూద్దాం ఒకసారి అనే ఉద్దేశంతో కూడా ప్లస్ అయ్యింది నిర్మాతలకి.
అది కూడా ప్లస్ అయింది వాళ్ళకి.
అది ప్లస్ అయ్యి సినిమాని స్పాయిల్ చేద్దామనే ఉద్దేశంతోనో లేదా వాళ్ళు వ్యూస్ పెంచుకోవడం ఉద్దేశంతోనో నెగిటివ్ రివ్యూలు ఇచ్చేస్తున్నారు వాళ్ళు. అది సినిమాకి అసలు చూద్దాం వీళ్ళు ఎంత చేస్తున్నారు కదా, మనం అసలు ఏముంది సినిమాలో అంతలా ఏముంది అనే ఉద్దేశంతో వద్దనుకున్న వాళ్ళు కూడా వెళ్ళి థియేటర్కి వెళ్ళి సినిమా చూసే పరిస్థితి అయితే ఉంది. వీళ్ళు నిర్మాతలు పబ్లిసిటీ చేసి ఖర్చు తగ్గిపోయింది. ఒక విధంగా చెప్పాలంటే పబ్లిసిటీ ఖర్చు తగ్గిపోయింది, రాబడి పెరిగిపోయింది. ఈ ఈ విధంగా వీడియోలు పెట్టడం వల్ల, సోషల్ మీడియాలో పోస్టింగ్స్ వల్ల మొత్తం ఎక్కడ చూసినా యూట్యూబ్ మొత్తం ఇదే ఉన్నాయి. కొన్ని వందల వీడియోలు వస్తున్నాయి మనకి. అదమ్మా
ఓకే, అయితే ఇప్పుడు మీరు అన్నట్టు ఒక వన్ వీక్కి ఏడు వందల కోట్లు వచ్చింది అనుకోండి, ఇది ఇప్పుడు హండ్రెడ్ డేస్ ఆడే అవకాశం ఉందంటారు ఈ సినిమా?
హండ్రెడ్ డేస్ ఆడుతుంది కానీ నాలుగు వారాలు అయితే గ్యారంటీగా థియేటర్లలో ఆడే పరిస్థితి కనిపిస్తుంది.
నాలుగు వారం అంటే వన్ మంత్ ఖచ్చితంగా.
అవును, మంత్ ఖచ్చితంగా థియేటర్లో ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు సినిమాలో భారతీయుడు టూ రాబోతుంది. అది మరి అది వస్తే ఒకటి అది హిట్ అయితే చెప్పలేం, కానీ అప్పటిదాకా పెద్ద సినిమాలు థియేటర్కి వెళ్ళి చూడాలి అనుకునే సినిమాలు ఏమీ లేవు. కాబట్టి కంపల్సరీగా ఈ సినిమాని థియేటర్కి వెళ్ళే చూస్తారు. ఇది ఓటీటీలో చూసే సినిమా కాదు. ఇలాంటి సినిమాలన్నీ కూడా థియేటర్లో చూడాలి.
మొత్తానికి kalki సినిమా అయితే అనుకున్నట్టు కూడా బడ్జెట్ పరంగా కానీ కలెక్షన్ పరంగా కానీ బ్లాక్ బస్టర్ హిట్ అయితే సంపాదించుకుంది. సో ఇంకా వన్ ఇలా ఉందంటే ఇంకా టూ త్రీ ఫోర్ మీద కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. మరి ఆ సినిమా రావడానికి ఇంకొద్ది రోజులు పడుతుంది, అంటే ఇంకా రెండేళ్ళు మూడేళ్ళు చెప్పలేం. ఫస్ట్ రాజమౌళి ఒక సీన్ అన్నట్టుగా పదేళ్ళు బుక్ అయిపోయాయి అన్నట్టు కూడా prabhas గారు kalki సినిమాకి పదేళ్ళు బుక్ అయిపోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. చూద్దాం మరి. Thank you sir.
Thank you.